శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు సెప్టెంబర్ ఐదవ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, రేపు ఏ పరిహారం చేసుకోవడం ద్వారా వీరికి కలిసి వస్తుంది మీకు అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు ఇప్పుడు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున చంద్రుడు షష్ఠ స్థానంలో సంచరించడం కారణం వలన రేపటి రోజున ఈ మేషరాశి వాళ్లకు సాధ్యమైనంత వరకు కూడా వీరికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలే వీరు పొందేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఈ రాశి వాళ్ళు ఎటు చూసినా కూడా వీరికి లాభదాయకమైనటువంటి స్థితి అనేది వీరు పొందుతారు అని చెప్పటంలో ఎటువంటి డౌట్ లేదు. ముఖ్యంగా వీరికి చెప్పబడ్డ విషయం ఏంటంటే గనుక ఆర్థికపరమైనటువంటి పనులలో వీరికి చాలా వరకు అనుకూలమైనటువంటి దృక్పథంలో మీ యొక్క పనులు అన్నీ కూడా సాగేటటువంటి విధంగానే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు ఏ పనులు చేసినా కూడా అందులో లాభదాయకమైన స్థితిని మీరు అధికంగా పొందుతారు. రేపటి రోజున మీరు ఆధ్యాత్మికమైనటువంటి విధంగానే మీరు గడపబోతూ ఉన్నారు. దైవ సంబంధితమైనటువంటి కార్యక్రమాలు మీరు పాల్గొనేటటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. సంఘంలో పలుకుబడి పెరిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పరిచయాలు అనేవి వీరికి ఏర్పడబోతూ ఉన్నాయి. వారి ద్వారా వీరికి గొప్పవైనటువంటి పనులు జరగబోతూ ఉన్నాయి. అవి మీ లైఫ్లో చాలా ఉపయోగపడబోతూ ఉన్నాయి. విద్యార్థుల గురించి చూసినట్లయితే విద్యార్థులకు రేపటి రోజున చదువుల పట్ల ఇంట్రెస్ట్ అనేది పెరగబోతూ ఉంది. చదువులలో ముందు ఉండటానికి మీకు చాలా తపన పడుతూ ఉంటారు. తోటి విద్యార్థుల కంటే కూడా ముందుగా ఉండడానికి, చదువుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఇక వీరు పరీక్షలలో సక్సెస్ సాధించడానికి ఇప్పటి నుండి కృషి చేయడం మొదలు పెడతారు. తల్లిదండ్రులకు పిల్లల పట్ల ఎటువంటి భయాందోళనలు అనేవి కనిపించటం లేదు. మీ యొక్క పిల్లలు మీరు చెప్పినట్లుగానే విన్ వింటారు. అలాగే మీరు వారికి ఏ విషయాలనైనా కూడా చెప్పినట్లుగానే నేర్చుకుంటారు. ఈ రాశి జాతకులకు మీ యొక్క సంతాన పరంగా కూడా వారి యొక్క కెరియర్లో సెటిల్ అవ్వడానికి మీ యొక్క సహాయ సహకారం అనేది ఉపయోగపడుతుంది. ఈ సమయంలో ఏదో ఒక విషయం మీద వారు ఇప్పుడు సెటిల్ అవ్వబోతూ ఉన్నారు. కాబట్టి మీరు చింతించాల్సినటువంటి అవసరం అయితే కనిపించటం లేదు ఇప్పుడు.
కుటుంబ పరంగా కూడా ఈ సమయంలో అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. మీకు సంబంధించినటువంటి పనులను మీ కుటుంబ సభ్యులు చేసి పెడతారు. వారు మీ మీద ఎటువంటి కోపం అనేది చూపించడం లేదు. మీరు కూడా మీ యొక్క ప్రవర్తన ద్వారా వారి యొక్క అవసరాలను తీర్చేస్తారు. మీరు వారి కోసం ఎక్కువగా కృషి చేయబోతూ ఉన్నారు. అలాగే మీకోసం మీ కుటుంబ సభ్యులకు కూడా కృషి చేయడం ప్రారంభిస్తారు. ఈ విషయంలో ఎటువంటి సందేహం అయితే కనిపించడం లేదు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరమైనటువంటి పనులలో మీకు చాలా సక్సెస్ అనేది సాధించబోతూ ఉన్నారు. ఏ పని చేయాలి అని మీరు కలలు కంటూ ఉన్నారు, ఆ పనులను ఇప్పుడు మీరు ప్రారంభించి వాటన్నిటినీ కూడా మీరు సకాలంలో పూర్తి చేసే విధంగా పరిస్థితులు అనేవి కనిపించబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు మీ యొక్క పై అధికారుల అండదండలు అనేవి మీకు ఈ సమయంలో అందుకోబోతూ ఉన్నారు. వారి యొక్క సపోర్టుతో మీరు ఎటువంటి ఇబ్బందికర పనులు అయినా కూడా ఈజీగా వాటిని దాటుకొని మీ పనులను చేసుకోగలుగుతారు. ఇక మీకు ఏదైతే ఊహించినటువంటి మార్పులైతే ఉన్నాయో అవి మీకు ఈ సమయంలో కలలు కన్నట్లుగానే నెరవేరబోతూ ఉన్నాయి. ఏదైతే మీకు దక్కాలి అని కోరుకుంటూ ఉన్నారో మీ కోరికలు నెరవేరేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీకు సమాజంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు అనేవి మీకు పొందేటటువంటి విధంగా పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారపరమైనటువంటి పనులలో కూడా మీరు ఏదైతే పనులు చేయాలని ఇప్పటి వరకు తపన పడ్డారో ఆ పనులు జరగకపోయి మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీకు ఆ పనులు అనేవి జరిగి మీ యొక్క వ్యాపారం అనేది మరింత అభివృద్ధి చెందబోతూ ఉంది. ఇక అలాగే రుణ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఇప్పుడు నెరవేరబోతూ ఉన్నాయి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఆరోగ్యపరంగా వీరికి అనుకూలంగానే ఉంటుంది. అనారోగ్య సమస్యలైతే ఏమీ ఇప్పుడు కనిపించడం లేదు. ఇక ఈ రాశి జాతకులకు రేపటి రోజున ఇంకా అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున మీరు దుర్గా కవచాన్ని పఠించండి. అలాగే మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకోవడం ద్వారా అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు ప్రతిరోజు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.